ఒక చిన్న ట్రిప్ చెప్తాను. ఇది ఖచ్చితంగా ఫాలో అయ్యంటే మీ ఫ్యూచర్ బాగుంటుంది. అలాగే మీ పిల్లలకు మళ్ళా కష్టపడే అవకాశం లేకుండా వాళ్ళకు దారి, మంచి జీవితాన్ని ఇవ్వగలుగుతాం. అదేంటంటారా, చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో చిన్న ఫ్యా ఫ్యామిలీనండి. మా నాన్న అన్నీ చూసుకునేవాడు. అత్తవారి ఇంటికి వెళ్ళాక చాలా పూర్ ఫ్యామిలీ అత్త వాళ్ళది కూడా. మా అమ్మ వాళ్ళది కొంచెం బెటర్, మా అత్తలు కొంచెం డౌన్లో ఉండేవాళ్ళు. ఇంకా వెళ్ళేసరికి చాలా డౌన్. మా అత్త అయితే మట్టి పాత్రలో వంట చేసేటప్పుడు మా అత్తయ్య దేవత. అసలు ఎంతమందికైనా వండి పెడుతూ ఓపిక సహనంతో చాలా చక్కగా సంసారం నెట్టుకొచ్చింది. కానీ ఎలా మా మేమంటే చాలా తక్కువగా చూసేవాళ్ళు. నాకు నచ్చేది కాదు. అసలు మాకంటూ అసలు గౌరవం లేదు, ఎందుకు ఆస్తి లేదు కాబట్టి ఎలా మేము డెవలప్ అవ్వాలి అని బాగా ఆలోచించేదాన్ని. అప్పుడు బాగా ఆలోచించి ఆలోచించి ఓకే ఈ దారి అయితే కరెక్ట్ అని ఒక ప్రైవేట్ బ్యాంకింగ్. అవును నిజంగానే మా అమ్మ వాళ్ళు పెట్టిన బంగారు ఉండేది నాకు. ఆ బంగారు తీసుకెళ్ళి అప్పట్లో ఎంత వచ్చేది, యాభై వేలు తీసుకునేదాన్ని. యాభై వేలు తీసుకునేటికి ఓ గొప్ప, రెండు రూపాయల వడ్డీకి యాభై వేలు తీసుకునేదాన్ని. యాభై వేలు తీసుకొచ్చి ఆ డబ్బును అనేది ఒక ఇన్స్టిట్యూట్ అంటే అప్పుడు పల్లెల్లో వడ్డీలు అంటుంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇచ్చేదాన్ని. యాభై అది తీసుకొచ్చి రెండు రూపాయల వడ్డీకే ఇచ్చేదాన్ని. ఇచ్చేది ఎప్పుడు ఫస్ట్ అయితే బాకీ కట్టిన, బాకీ కట్టిన తర్వాత రెండు రూపాయల వడ్డీకి ఇచ్చానమాట. వడ్డీకి ఇచ్చి అప్పుడు మా వారు డ్యూటీకి వెళ్ళేవారు. డ్యూటీకి వెళ్తే మా వారికి ఖర్చులు పోను ఒక ఆరు వేలు ఏడు వేలు తెచ్చేవాడు అప్పట్లోనే, పదివేల కిందట అనమాట నేను చెప్పేది. ఒక ఆరు ఏడు వేలు ఇంటికి పంపించేవాడు. ఇంకా మా అత్తయ్య నేను ఇద్దరం పనికి వెళ్తే మాకు ఒకరోజు ఉండి ఉండక ఉంటే ఒక ఐదు వేలు అట్లా వచ్చేది. ఐదు వేలు వచ్చినప్పుడు మాకు విలేజ్ కదా, కొంచెం తక్కువ ఖర్చులు తక్కువగానే ఉంటాయి. మాకు పది పన్నెండు వేలు సంపాదన వచ్చేది. అప్పుడు రెండు వేల సంపాదనలో ఇంట్లో ఖర్చులన్నీ పూడ్చుకొని పదివేలు తీసుకెళ్ళి ఆ ప్రైవేట్ బ్యాంకులో జమ వేసి వచ్చేదాన్ని. అంటే నేను యాభై వేలు తెచ్చుకున్నా కదా, యాభై వేలకు నెలకు పదివేలు వేసేస్తాను. ఈ నెలలో పదివేలు వచ్చింది. వచ్చే నెల మాకు పనులు లేవు, మా వారు ఖర్చు మీద ఐదు వేలే మిగిలాయి. అంటే మా ఆయన ఒక ఆరు వేలు పంపిస్తే మాకు ఇద్దరికీ పని లేదు కాబట్టి ఒక వెయ్యి రూపాయలు మేము వాడుకొని ఒక ఐదు వందలు జమ వేస్తా. అలా యాభై వేలు కంప్లీట్గా కట్టేస్తా. మళ్ళీ ఇంకొక యాభై వేలు తీసుకుంటా. తీసుకొని ఆ డబ్బులు తీసుకొచ్చి మా ముఖ్యంగా ఏదైనా మాకు వస్తువు మీద కానీ ఒక దాని మీద పెట్టుకుంటా. అట్లా స్టెప్ బై స్టెప్ కాపురాన్ని పెంచుకుంటూ వచ్చాను. ఫస్ట్ బాకీ కట్టా, మా ఆడపడుచు పెళ్ళి బాకీ కట్టేసుకున్నాం. తర్వాత మాకు చిన్న ఇల్లు కొంచెం కంఫర్ట్ లేదని చెప్పి అప్పుడు రోజుల్లో కూడా లక్ష యాభై వేలు పెట్టి ఇల్లు రీమోడలింగ్ చేయించుకున్నాను. అట్లా step by step by step చూసుకుంటూ వచ్చానన్నమాట. ఇంకా గోల్డ్ మీద ఎప్పుడు ఇంటి నేను డబ్బులు పెట్టి నేను గోల్డ్ కొనలేదు, కానీ ఉన్న గోల్డ్ మీదనే నా లైఫ్ని మార్చుకుంటూ వస్తూ ఉన్నా స్టెప్ బై స్టెప్. ఆ కాస్త యాభై వేలు లక్ష పోయి అలా డెవలప్ చేసుకుంటూ ఓకే పది మందిలో మేము నిల్చోగలుగుతాం, ఏదైనా చేయగలుగుతామని నమ్మకం మాకు వచ్చింది. ఆ తర్వాత ఇంకొంచెం కొంచెం పెంచుకుంటూ తలా ఒక పని చేయాలి అంతే. భర్త సంపాదిస్తున్నాడు, భార్య కూర్చొని తినదంటే నీ జీవితం అంతే, అలాగే ఉండిపోతుంది. ముగ్గురం ఉంటే ముగ్గురం కష్టపడ్డాం. మా అత్తయ్య కూడా మాకు సమూజ్యగా కష్టపడింది, ఇప్పుడు కష్టపడుతూనే ఉంది. ఈరోజు పలాని కుమారి వాళ్ళు అలాగే గుర్రమ్మ అంటే పది మందిలో పేరుంది. ఓకే ఎందుకు ఉంది? మేము ఒకరి మీద ఆధారపడకుండా మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాం. ఈరోజు మేము నలుగురికి అన్నం పెట్టే స్థితిలో ఉన్నాం కాబట్టి నాకు ఇంపార్టెంట్ ఇస్తున్నారు. ఒకప్పుడు మా అత్త వాళ్ళంటే చాలా తేలిగ్గా చూసేవారు. అలా లేకోకుండా నేను చెప్తున్నాను అందరికి కూడా. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఈ పూట పనికి వెళ్తే ఈ పూటే తినేస్తున్నారు, రేపు పని లేదంటే ఇంకొక గురించి ఎదురు చూస్తున్నారు. అలా ఎందుకు ఫ్రెండ్స్? ఇలా చేయండి. ఒకసారి మీ దగ్గర అసలు గోల్డే లేదు, ఓకే, ఏదైనా ఒక ఇప్పుడు చాలా రకాల బ్యాంకులు ఉన్నాయి. రోజుకు రెండు వందలు కట్టుకునే బ్యాంకులు కూడా ఉన్నాయి. భార్యాభర్త ఇద్దరు కష్టపడి రెండు వందలు ఇంట్లో ఖర్చు పెట్టుకోండి, రెండు వందలు కట్టుకుంటారండి, ఆరు వేలు వస్తాయి నెలకి. ఆరు వేలును రెండు నెలలు కట్టుకుంటే పన్నెండు వేలు వస్తాయి. ఆ పన్నెండు వేలు ఇస్తే నెలకి రెండు వందలు వడ్డీ వస్తుంది. అదే రేపు నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆదుకుంటుంది. అంతేకాని ఎంత ఉంటే అంత తిని ఆ పూటకే చేయగడిగేసుకుంటే ఎవ్వరూ పెట్టరు. ఇది నా చిన్న సలహా మాత్రమే ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల నాకైతే సంసారం మీద ఎటువంటి ఇబ్బంది రాలేదు. నేను వేసుకున్న బడ్జెట్ వల్ల, నేను తెచ్చిన నేను తీసుకున్న ఒక స్టెప్ వల్ల మా లైఫ్ బాగానే ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పిన ట్రిప్, తప్పకుండా మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే రేపు మనం ఉంటామో లేదో తెలియదు. మనం ఉన్నా లేకున్నా మన వాళ్ళు ధైర్యంగా బతకాలంటే మనం జాగ్రత్త తీసుకో.